వ్యవసాయం చేయడానికి వెళ్ళగా దారుణ హత్య. వ్యవసాయం చేయడానికి వెళ్ళగా ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేసిన ఘటన ఉట్కూరు మండల పరిధిలోని చిన్నపొర్ల గ్రామంలో గురువారం చోటు చేసుకుంది. ఎస్ఐ కథనం ప్రకారం భూమికి సంబంధించిన వివాదాల కారణంగా గతంలో కోర్టులో పిటిషన్ ఉందని సంజప్ప అనే రైతు వ్యవసాయం చేయబోగా ప్రత్యర్థులు దారుణంగా కొట్టి చంపారని తెలిపారు. కుటుంబ సభ్యులు నేడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారని తెలిపారు.
మీ ఆయన అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళు ఏమైతే
అన్నదమ్ములే, సొంతం అన్నదమ్ములే. ఇక వాళ్ళు మా పేరు మీద ఉన్నది, మా పట్ట మాకే, మా మామ మీద
ఆ భూమి ఎవరి పేరు మీద ఉంది ఇప్పుడు?
మా మామ పేరు మీద ఉందాను.
ఉన్నది. అట్లా చేనుకు పోయినాం సార్. గడగట్టని పోతే ఆ కొడుకులు ఎదురొచ్చిండ్రు, ఇట్లా చేనులోకి వచ్చిండ్రు. ఎందుకో సార్ ఈ చేను మాది అని ఇట్లా గొడవ పెట్టుకుంటారు సార్. ఇక మా మేము ముగ్గురం ఉన్నాం సార్. ఆడ మొగోళ్ళు అయితే ఆడోళ్ళేమో ఇద్దరు ఉండ్రు సార్. ఇక వాళ్ళేమో ముప్పై మంది ఇరవై ఐదు మంది అట్లా ఉండ్రు సార్. వాళ్ళ ముందర మేము ఏమవుతామని పోలీస్ స్టేషన్కి పోయినాం. అది ఉట్కూరుకు పోయినాం, సిఐ తోటి సిఐ సిఐ ఎస్ఐ తోటి పోయినాం. పోతే సార్ గిట్లా గొడవ అవుతుంది సార్ చేను కాడ అంటే, సరే నేను నేను వస్తా పో, చేను అయితే అయిపో అన్నాడు. ఇక ఇక మా మా ఆయన చేను వాసుండు సార్. ఎవరు లేని టైంలో చూసి ఒకరొకరు ఇంటికి వచ్చి అతని కింద వండబెట్టి కొట్టులు కొట్టిండ్రు సార్. ఇష్టం వచ్చినట్లు కొట్టిండ్రు సార్. మా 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 పెద్ద మామ చిన్న మామ వస్తే వాళ్ళకు రా ఉసుక ఉసుక కళ్ళల్లో ఎగ్గిండ్రు సార్. ఎగ్గినాక ఇక పెద్ద పెద్ద రాళ్ళతోటి ఎగ్గిండ్రు సార్. వాళ్ళ నెత్తులు కూడా వలిగినాయి సార్. పైన అడ్మిట్ అయినారు వాళ్ళు కూడా.
ఆ, ఎ- ఎంతమంది మీ ఆయన మీద దాడి చేసారు మొత్తం?
వాళ్ళు మహా అయితే ఇరవై ఐదు మంది అట్లా చేసిండ్రు సార్. చిన్న పిల్లలతో సహా చేసిండ్రు.
ఉం.
రాళ్ళు ఇంత ఇంత రాళ్ళు ఎగ్గిండ్రు, ఇంత ఇంత కట్టెలతో కొట్టిండ్రు, సన్న గుంజలతో కొట్టిండ్రు.
ఉం.
నా పిల్లలు చిన్నగా ఉండ్రు, నేనేం గతి కావాలి ఇప్పుడు? ఇక పదేళ్ళు పది నెలలు పాపు.
ఉం. నువ్వేనా అడ్డం అడ్డం పడింది ఆడ? మీ ఆయన కొడుతుంటే అడ్డం పడింది నువ్వే.
మా నేను లేను సార్, చిన్న చిన్నగా ఉన్నాను, ఇంటికాడ ఉంటా. మా చిన్నత
hyderabad ఉంటే నేను
ఉం.
చిన్నత అదే ఆమె అడ్డం పడింది, ఆమె ఇంటికాడ ఉంది ప్రస్తుతానికి.
ఉం. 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 ఆయన కొట్టినప్పుడు అన్న చనిపోయిందా లేకపోతే ఇక్కడ వచ్చినాక ఏమన్నా?
అదే ఆ సార్కు ఫోన్ చేసినాం, ఇట్లా గొడవ అవుతుంది సార్ అంటే ఆయన ఏం అనలేరు సార్.
ఆ.
ఇక ఏం రెస్పెక్ట్ ఇవ్వలేకుంటే మేమే ఇక నారాయణపేటకి వేసుకున్నాం సార్ పిల్లగాని.
ఆ. ఆ.
మా ఆయన నారాయణపేటకి వేసుకొస్తే ఆడ పట్టలేదు సార్. మేము mahabubnagar తెస్తేనే ఇక పానం పోయింది సార్.
మీరు ఇప్పుడు ఏమో ఏం చే- ఏం కావాలనుకుంటున్నారు మీరు?
నాకు న్యాయం జరగాలి సార్. ఆ వాళ్ళకు మాత్రం బయటికి రానట్ల జైలు శిక్ష అయింది సార్.
వాళ్ళు ఇప్పుడు ఏడున్నారమ్మా వాళ్ళంతా?
వాళ్ళు ఊరు ఊళ్ళోనే ఉంటారు సార్. ఇప్పుడు ఎక్కడైనా తప్పించుకొని పోవచ్చు, కానీ నాకైతే న్యాయం జరగాలి సార్.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు మళ్ళీ?
పోలీసులు అయితే ఏమంటలేరు సార్, ఏం చెప్పాలో తెలియదు సార్.
వాళ్ళని పట్టుకోపోలేదు.
పట్టించుకుంటలేరు సార్. పట్టించుకుంటే ఇంత ఇంత దాకా రా సార్. అప్పుడే మంచిగా బతుకుతుండే. వాళ్ళ టైంకి వస్తే నా భర్త బతుకుతుండే. రాకనే ఇంత పని అయింది నాకు. ఇప్పుడు చిన్నగా ఉండు పిల్లగాడు, ఏడు నెలలు ఉండు ఇప్పుడు ఆ పిల్లగాడు, రెండేళ్ళు ఉండు ఒక పిల్లగాడు. నాకు ఏం గతి కావాలి? మా అత్తమ్మ చిన్నగా ఉండరు ఇప్పుడు. నా పరిస్థితి ఏమి?
ఎన్ని ఎకరాల భూమి కోసం కో- ఆ, అది చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పుకుంటారా, నీ పేరు చెప్పు.
రెండు ఎకరాల ఆరు గుంటలు. నా పేరు సౌరభ్.
ఆ.
రెండు ఎకరాల ఆరు గుంటలు ఉంటుంది సార్ భూమి. మేము మా నాన్నకి ముగ్గురు కొడుకులం. ముగ్గురు కొడుకులు అయితే మనిషికి మూడు ఎకరాలు మూడు గుంటలు భూమి సమంగా వచ్చింది. మా నాన్న ఉండగానే పంచిపోయిండు. మా నాన్న ఉండగా పంచిపోతే మేము ఎవరు వాళ్ళు చేసుకుని తింటున్నాం.
మీ నాన్నకి ఎంత భార్యలు అది కూడా చెప్పు.
ఆ.
మా మా నాన్నకి ఫస్ట్ భార్య, మా నాన్నకి ఇద్దరు భార్యలు.
మీ అమ్మనా?
ఫస్ట్ భార్యకి మా అన్న ఒక పుట్టిన తర్వాత ఆమె చనిపోతే మళ్ళీ రెండో భార్యని మా అమ్మని తెచ్చి మా తాతోళ్ళు తెచ్చి పెళ్లి చేశారు.
ఆ.
పెళ్లి చేస్తే ఆమెకి మేము ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగవాళ్ళం మేము పుట్టినాం సార్.
ఉమ్.
పుట్టిన దానివల్ల ఇంకా దాన్ని ఓ పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల మా భూమి పట్ట మాపోటు ఉంది మాపోటు ఉంది.
ఉమ్.
ఆ భూమి పట్ట మాపోటు ఉంటే దాన్ని ఒక నాలుగు సంవత్సరాలు వీక్ చేస్తారు సార్. వచ్చి బాగా కరెక్ట్ టైంలో పంట వేసుకునే టైంలో వస్తారు, అడ్డం వేస్తారు.
ఉమ్.
రౌడీ షీటర్ల మీద ఫస్ట్ పిల్లలు తోలుస్తారు. తర్వాత ఇంకా వాళ్ళంతా వచ్చి కాసి ఇప్పుడు రెండు మూడు సార్లు దెబ్బలు తిని కేసులు కూడా పెట్టినారు సార్. వాళ్ళ మీద కేసులు కూడా తిరుగుతున్నారు వాళ్ళు.
ఉమ్.
ఈ సంవత్సరం పోయి ఈ సంవత్సరం ట్రాక్టర్ తీసుకొని వచ్చి దున్నడానికి పోతే ఈ సంవత్సరం అయితే పూరా మనిషినే ఇంకా మొత్తం కొట్టి కాలు చేతి నా కొడుకుని కొట్టి కాలు చేతి కొట్టి మొత్తం చేలు మొత్తం మా తమ్మిని నెత్తి మొత్తం పలిగింది సార్.
ముగ్గురికి దొరకదు.
ఏంటి ఇట్లా మొత్తం పలిగింది.
ఉమ్.
నాకు మొత్తం వెనక రాళ్ళ దెబ్బ రాళ్ళు తీసుకొని గిన్నె సరుగులతో కొట్టారు సార్ వాళ్ళు. మేము ముగ్గురము దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు సార్ వాళ్ళు.
ఉమ్.
పిల్లలు తల్లులు అందరూ కలుసుకుంటే ఇరవై మంది పక్కా ఉంటారు సార్ వాళ్ళు.
ఉమ్.
ఖాళీ పెద్దవాళ్ళకైతే ఇప్పుడు పదిహేను పద్దెనిమిది మంది వరకు ఉంటారు మొత్తం
ఆ. నో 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 వచ్చిన వచ్చిన ఉమ్.
ఉంటారు సార్ వాళ్ళు. అట్లా కాబట్టి ఇప్పుడు ఈ పరిష్కారం సార్. ఇప్పుడు ఈ నా కొడుకు చనిపోతారు సార్. ఇప్పుడు నా పిల్లలు ఇప్పుడు ఆ పిల్లలు పెట్టుకొని ఆమె ఎట్లా ఎట్లా బతకలేరు, ఏం బతకడానికి ప్రార్థన చేసేది సార్ వాళ్ళు.
ఉమ్. పోలీసులకు కంప్లైంట్ చేసిరా మీరు?
పోలీసు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏం పట్టించుకోలేదు సార్. పోలీసు ఎస్ఐ గురించి రాలేదు సార్.
ఊర్లోకి రాలేదు అసలు ఆడికి?
ఎస్ఐ గురించి ఇట్లా అవుతుంది సార్, మా పొలం గురించి ఇట్లా అవుతుంది అంటే మేము మెడల్ చేసి బయటకు గెలిచారు సార్ ఎస్ఐ.
ఉమ్. ఆడికి అసలు రానేలేదు, గొడవ జరుగుతుంది.
గుడి దగ్గర ఫస్ట్ పోలీస్ దగ్గర ఎస్ఐ దగ్గర నిలబడ్డాం మేము. ఇట్లా కానిస్టేబుల్ పిలిచి బయటకు పంపిస్తున్నారు. ఏ మీరు నడరబ్బాయి, నాకు ఏం తెలియదు, కొట్టుకొని కొట్టుకొని సావని సావరు అని ఇట్లా బయటికి గెంటేస్తుండు సార్.
ఉమ్.
గెంటేస్తే బయటకు వచ్చేసాం సార్ మేము.
నిన్న మీ బాబు ఎడ చనిపోయినా, ఆడ చనిపోయింది, ఈడ చనిపోయినా?
ఆడ బ్రతుకుతోటే ఉన్నాడు సార్, కొన పానంతో ఉన్నాడు. మేము తీసుకొని వచ్చినాం ఆల్రెడీ. తీసుకొస్తే నారాయణపేటకి తీసుకొచ్చారు. నారాయణపేటలో పట్టాలి, mahabubnagarలో అయితే పడతారని కేసు చెప్తే mahabubnagar కేసుకు వచ్చాను సార్. mahabubnagar కేసుకు వచ్చింది. బెడ్ మీద దించినాం. డాక్టర్లు ఎమర్జెన్సీ వచ్చి చెక్ చేయగానే బాగానే పది పదిహేను నిమిషాలు అంతా అన్నీ చెక్ చేశారు సార్. రక్త పరీక్ష, ముఖ పరీక్ష అన్ని చెక్ చేసి మరి ఇంకా సాసు వాళ్ళు చెక్ చేసి చెక్ చేసి ఉన్నా కానీ ఇంకా సాస్ ఆడనట్ల కింద కింద డౌన్ అయిపోతుంది.
వాడు
లాస్ట్కు ఓ పది ఇరవై నిమిషాలు సార్ వాళ్ళు చేశారు. పది ఇరవై నిమిషాల తర్వాత చనిపోయింది సార్.
మొత్తం ఎన్ని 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 గుంటలు భూమి?
ఎకరాలు ఉంది కదా, దాంట్లో లొల్లి లేదు మొత్తం సార్.
ఉమ్.
మాకు అన్నమ్మలకు ముగ్గురికి మూడు ఎకరాలు మూడు గుంటలు, మూడు ఎకరాలు మూడు గుంటలు ఉంటుంది సార్.
ఉమ్. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఆ భూమి కావాలంటున్నారా లేకుంటే?
ఆ భూమి కావాలంటే వాళ్ళ ఆధారాలు ఏమి కావాలని అంటుండ్రు కానీ వాళ్ళ ఆధారాలు ఏమి లేవు. మా వంటి పద్దెనిమిది ఏళ్ళు అయింది, మా వద్ద పట్టలు ఉన్నాయి.
ఉమ్. రైతు బంధు అన్నీ మీకే.
పట్టలు ఉన్నాయి కాబట్టి మేము బాగా చెప్తాం. మా నాయనని చేసిపోయిండు అది. ముగ్గురు అన్నదమ్ములకి మా నాయన చేసిపోయిండు అది.
ఉమ్. ఆ రైతు బంధు కానీ అన్నీ మీకే పడుతున్నాయి.
చేసిపోయిన రైతు బంధు, modi పైసలు ఇవి మొత్తం మాకు వస్తున్నాయి సార్ పైసలు అవి.
ఉమ్.
పద్దెనిమిది ఏళ్ళ కాదు.
ఇప్పుడు మీరు ఏం ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు? వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళని ఏమన్నా ఊర్లోనే ఉన్నారా వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినా?
ఏం సార్, నిన్నైతే మా ఇక్కడ వేసుకొని వచ్చిన మా పోలీసు వాళ్ళు మాట ఏం చేసారు ఏం లేదు, ఇంకా ఇన్ఫర్మేషన్ మాకు తెలియదు. ఇంక మా గొడవలు అందరూ మేము ఇంకా రాత్రి ఇట్లా చనిపోయినా మేము ఏడ్చుకుంటూ చూసుకుంటున్నాం. ఎవరి మాట ఎవరికి తెలియదు.
అంటే నిన్న పోలీసులు పట్టించుకుంటే ఇదంతా కాకపోయేది.
పోలీసు వాళ్ళు పట్టించుకోవాలి ఇంత కాకపోవచ్చు సార్. నా కొడుకు బతుకుతుండే నేను ఉంటుండే సార్. ఇప్పుడు బట్ల బతకాలి, పిల్లలు ఎట్లా బతకాలి?
ఓకే, ఇంకా దెబ్బలు ఏమన్నా లేండి సూర్య ఒకసారి.
దెబ్బలు రాళ్ళ.
అన్న ఎక్కువ.
వాళ్ళతో నెగ్గిండ్రు.